ఇంతకుముందు హార్ట్ ప్రాబ్లమ్స్ ఒక ఏజ్ తర్వాత వచ్చేది. ఇన్ మిడిల్ ఏజిలో వచ్చేస్తాయి, ఎంగేజ్ లో వస్తున్నాయి, సడన్ గా వస్తున్నాయి. ఒక వీడియో చేశాము. తను స్పీచ్ ఇస్తూ ఇస్తూనే అక్కడే ఫాలో అయిపోయి చనిపోయిన సిచువేషన్స్ కూడా చూస్తున్నాం మనం. మన ప్రేక్షకులకి వెల్కమ్ బ్యాక్ టు ఐటీ మీడియా. నేను మీ ఝాన్సీ. కిడ్నీ హెల్త్ గురించి వీడియో చేశాము. చాలామంది మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. హోమ్ రెమెడీస్ ఎలాంటివి చేసుకోవాలి ఎలాంటి లైఫ్ హ్యాబిట్స్ మార్చుకోవాలనే దానికి చాలా అవేర్నెస్ అయితే వచ్చింది అయితే ఈరోజు పతంజలి వెల్నెస్ సెంటర్ నుంచి డాక్టర్ గుప్తా శర్మన్తో ఉన్నారు హెల్త్ హార్ట్ హెల్త్ కి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలు లైఫ్ స్టైల్ గానీ ఫుడ్ హ్యాబిట్స్ గానీ మనం ఎలా మార్చుకుంటే మంచిది ఎయిటీస్ టు ట్వంటీ అంటే ఎయిటీ పర్సెంట్ మన డైట్ తోనే అన్ని మన డిసీజెస్ అన్ని క్యూర్ చేసుకోవచ్చు అని చెప్తుంటారు అసలు ఎలాంటి విధానాలు పాటించాలో రోజు అడిగి తెలుసుకుందాం నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ సార్ మనం చేసిన ప్రతి వీడియో ఆడియన్స్ కి కనెక్ట్ అవుతుంది మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది లైక్ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో మీరు చెప్పే రెమెడీస్ అన్ని కూడా బాగా కనెక్ట్ అవుతున్నాయి సో ఈరోజు మన హార్ట్ కి సంబంధించిన హెల్త్ ఇష్యూస్ని మనం ఎలా క్యూర్ చేసుకోవచ్చు ఫుడ్ ద్వారా ఏదైనా మార్పులు చేసుకోవచ్చా చేసుకోవచ్చు ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అమ్మా ఏంటంటే ఇంతకుముందు హార్ట్ ప్రాబ్లమ్స్ ఒక ఏజ్ తర్వాత వచ్చేది ఈవెన్ మిడిల్ ఏజ్లో వచ్చేస్తున్నాయి యంగ్ ఏజ్లో వస్తున్నాయి సడన్ గా వస్తున్నాయి ఫంక్షన్కి వెళ్తున్నారు డాన్స్ డాన్స్ ఫ్లోర్లోనే పడిపోతున్నాం జిమ్ లో పడిపోతుంది ఒక వీడియో చూసాము తను స్పీచ్ ఇస్తూ ఇస్తూనే అక్కడే ఫాలో అయిపోయి చనిపోయిన సిచువేషన్స్ కూడా చూస్తున్నాం మనం దానికి ఏందమ్మా అంటే మన హార్ట్లో రెండు ఆర్టరీస్ ఉంటాయి కర్నరీ ఆర్టరీస్ అది ఎప్పుడో మనకు థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఎప్పుడో ఒక థర్టీ ఇయర్స్ ముందల నుంచే బ్లాక్ స్టార్ట్ అయిపోతుంది అది తెలియదు అది ఎప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ నైన్టీ నైన్ పర్సెంట్ బ్లాక్ అయిన తర్వాత సడన్ గా మనకు అలా పడిపోతుంటారు హార్ట్ అటాక్ వస్తుంది నా మన ప్రేక్షకులందరికీ నా సలహా ఏంటంటే ఏ సింపుల్ టెస్ట్ ఉందోటి సిటీ యాంజియోగ్రామ్ అని ఒక అరగంట ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మీకు రిపోర్ట్ వచ్చేస్తుంది మన ఇండియాలో ప్రతి మేజర్ సెంటర్లో ఉంటుంది సిటీ యాంజియోగ్రామ్ దానివల్ల హార్ట్లో బ్లాక్ ఎంత ఉంది ఎంత పర్సంటేజ్ బ్లాక్ ఉంది మనం దాన్ని బట్టి ఏంటంటే మనకు ఎంత పర్సెంటే సపోజ్ ఎగ్జాంపుల్ థర్టీ పర్సెంట్ ఉందా ఫార్టీ ఉందా ఫిఫ్టీ ఉందా సిక్స్టీ ఉందా సెవెంటీ ఉందా నైంటీ ఉందా దాన్ని బట్టి మనం ప్రికాషన్ తీసుకోవచ్చు సపోజ్ నైంటీ పర్సెంట్ అనుకోండి దాని తగ్గట్టు మన డైట్ కానీ లైఫ్ స్టైల్ కానీ మార్చుకోవచ్చు వీళ్ళ అందు గురించి నా సలహా ఏంటంటే ఆఫ్టర్ ఫార్టీ ఇయర్స్ తర్వాత ఈ సిటీ యాంజియోగ్రామ్ అట్లీస్ట్ పది ఒకసారి ఇయర్లీ అవసరం లేదు హార్ట్ డిసీజ్ ఉంటే అప్పుడప్పుడు కాకుండా కొంచెం ప్రాబ్లం లేని వాళ్ళు కూడా ఆఫ్టర్ ఫార్టీ తర్వాత మనం రెగ్యులర్ గా మిగతా టెస్ట్ అన్ని ఎలా చేస్తామో ఈ సిటీ యాంజియోగ్రామ్ కూడా ఫార్టీ ఇయర్స్ తర్వాత ప్రతి పది సంవత్సరంలోకి ఒకసారి మీరు గిఫ్ట్ చేయండి మీ ఫాదర్కి గిఫ్ట్ చేయండి ఫాదర్ సన్కు గిఫ్ట్ చేయండి ఎవ్రీ పదిహేనులకు ఒకసారి సో దట్ అట్లీస్ట్ మీకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మీ హార్ట్ హెల్త్ అనేది నైంటీ నైన్ పర్సెంట్ యాక్యురెసీలో తెలుస్తుంది అండ్ ఇట్ ఈస్ ఎ పెయిన్లెస్ ప్రొసీజర్ మనం హాస్పిటల్లో జాయిన్ కావాల్సిన అవసరం లేదు ఒక టెన్ టెన్ మాక్సిమం టెన్ టెన్ మినిట్స్లో మీకు రిపోర్ట్ అవుట్ అయిపోతుంది సో దాన్ని బట్టి మీరు ప్రికాషన్ తీసుకోవచ్చు సో మన ప్రేక్షకులకు ఈరోజు ఏంటంటే రాకముందు మీరు అడిగారు కదా చాలా మందికి ఏంటంటే వచ్చిన తర్వాత డాక్టర్లు చుట్టూ తిరుగుతుంటారు స్టెంట్ వేసుకుంటారు బైపాస్ అంటారు సో ఎంజియోప్లాస్ట్ సో మెనీ థింగ్స్ డాక్టర్ చుట్టూ తిరుగుతుంటారు మందులు వాడుతుంటారు నేను ఏంటంటే మన ప్రేక్షకులకు ఈరోజు ఆ ప్రాబ్లం రాకుండా ఉండడానికి అసలు హార్ట్ ప్రాబ్లమ్స్ జనరల్గా ఏంటంటే డయాబెటీస్ కంట్రోల్ లేకున్నా ఎక్సెస్ వెయిట్ ఉన్నా హై బ్లడ్ ప్రెషర్ ఉన్నా కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నా ఫ్యామిలీ హిస్టరీ ఉన్నా లేజినెస్ సెడెంటరీ వర్క్ ఉన్నా స్ట్రెస్ లెవెల్ బాగున్నా దానివల్ల వన్ ఆఫ్ ద ఆల్ ద కారణాలు ఇవన్నీ లేకపోయినా కూడా రావచ్చు కానీ కొన్ని ప్రికాషన్స్ నేను చెప్తాను ఈరోజు మన ప్రేక్షకులకు ఈజీగా మీరు ఇంప్లిమెంట్ చేయండి మేము వేల మంది లక్షల మందికి మా వెల్నెస్ సెంటర్లో ట్రై చేశాము రిజల్ట్స్ బాగున్నాయి ఫస్ట్ ఈ హార్ట్ బ్లాక్స్ ఉన్నాయని తెలిసిన తర్వాత అది క్లియర్ చేయడానికి కొంతమంది అంటే డాక్టర్ గారు మేము టెస్ట్ చేయలేదు మేము కూడా తీసుకోవచ్చా అంటే యూ కెన్ ఆల్సో టేక్ ఓన్లీ వెజిటబుల్ నేను మెడిసిన్ ఓన్లీ వెజిటబుల్ కదా ఫస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మీ అందరికి తెలిసింది దీన్ని తెలుగులో సొరకాయ అంటారు దూది అంటారు ఆనకప్పాయ్ అంటారు బాటిల్ గార్డ్ ఇది ఒక అమృతం లాగా పనిచేస్తుంది హార్ట్ పేషెంట్స్ కు చాలా బాగా పనిచేస్తుంది దీనివల్ల హార్ట్ బ్లాక్స్ క్లియర్ క్లియర్ అవుతుంది కొలెస్ట్రాల్ తగ్గుతుంది వెయిట్ తగ్గుతుంది జనరల్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది ఒక హండ్రెడ్ బెనిఫిట్స్ ఉన్నాయి సో మన ఈ బ్లాక్ హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు డౌట్ ఉన్నవాళ్ళు ప్రివెన్షన్ గా మేము ఏం చేస్తున్నామంటే టూ హండ్రెడ్ ఎంఎల్ జ్యూస్ తీసుకోమంటున్నాం మార్నింగ్ టైం ఒక సెవెన్ డేస్ ఒక సెవెన్ డేస్ వరకు మార్నింగ్ ఎంటీ స్టమక్ ఒక వారం వరకు తీసుకోమంటున్నాం ఒక వారం ఏమో బూర్ది గుమ్మడికాయ సెకండ్ వీక్ చాలా మంది ఇదేమో ఫస్ట్ వీక్ ఓకే ఇదేమో సెకండ్ వీక్ గాడ్ అంటే ఒక చేయాలి ఒకటో వారం రెండో వారం మూడో వారం మూడో వారం చెప్తాను ఫస్ట్ వీక్ ఏమో ఒక వారం మొత్తం టూ హండ్రెడ్ ఎంఎల్ బోర్డు మర ఇది బాటిల్ గాడ్ చూసి తర్వాతనేమో ఇది యాష్ గాడ్ యాష్ గాడ్ అనేది ఒక అమృతం లాగా పనిచేస్తుంది ఇది మార్నింగ్ టూ హండ్రెడ్ ఎంఎల్ తీసుకోమంటున్నాము టూ హండ్రెడ్ ఎంఎల్ కొంచెం వాటర్ కూడా అవసరం వస్తుంది వాటర్ క్వాంటిటీ ఉంటుంది యాక్చువల్ గా మనం హార్ట్ ప్రాబ్లం కొంతమంది నాకు లేదు ప్రాబ్లం లేకున్నా గానీ రాకుండా ఉంటుంది జనరల్ హెల్త్ కూడా ఇంప్రూవ్ నాట్ ఓన్లీ ఫర్ ద హార్ట్ బాడీకి మంతా ఇంప్రూవ్మెంట్ అవుతుంది అండ్ వెరీ గుడ్ ఆల్సో ఇప్పుడు చెప్పాను ఫస్ట్ వీక్ బాటిల్ గాట్ సెకండ్ వీక్ ఇది థర్డ్ వీక్ థర్డ్ వీక్ ఏమో కీరా కీరా అంటారా మీరేమంటారు అంటారు ఇది కూడా జ్యూస్ ఫస్ట్ వీక్ ఏమో సోరకాయ సెకండ్ యాష్ గాడ్ మూడో వారం ఇది జ్యూస్ ఇది కూడా టూ హండ్రెడ్ ఎంఎల్ తీసుకోవాలి ప్రాబ్లమ్స్ కొంచెం ఉన్న వాళ్ళేమో తీసుకోమంటున్నాము కొంతమందికి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి బ్రెస్లెస్నెస్ ఉంటుంది బ్లాక్స్ ఎక్కువగా ఉంటుంది వాళ్ళని రెండు సార్లు మూడు సార్లు కూడా తీసుకోమంటున్నాం దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్ లేదు దానిలో కొంచెం కాదు కాబట్టి సైడ్ ఎఫెక్ట్ ఉండదు వీలుంటది వీళ్ళుంటే మీ ఇంట్లో తులసి ఉంటే తులసి కూడా వేసుకోమంటున్నాం తులసి కానీ కొంచెం ఆమ్లా కానీ కొంచెం లెమన్ కూడా వేసుకోమంటున్నాం సో దట్ ఇట్ హ్యాండ్ సో ఎన్ని ప్రాబ్లం ఉన్న వాళ్ళు సిక్స్ వీక్స్ సిక్స్ టు నైన్ వీక్స్ తీసుకోమంటున్నాం ఒకట వారం లోకి సెకండ్ వీక్ బుడిది గుమ్మడికాయ థర్డ్ వీక్ కీరా మళ్ళీ రిపీట్ చేయాలి ఓకే అట్లా నైన్ వీక్స్ చేయాలి నైన్ వీక్స్లో అట్లీస్ట్ మీకు ఫార్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ మీకు బ్లాక్స్ లేవైపోతాయి పేషెంట్కి అప్పుడు తెలుస్తుంది ఈ హార్ట్ పేషెంట్స్ బ్లాక్ ఉన్న వాళ్ళకు సం వస్తుంది ప్లస్ చెస్ట్లో ఇన్కన్వీనియన్స్ ఉంటుంది దీనివల్ల బ్లడ్ ప్రెషర్ కూడా తగ్గుతుంది సో పారామీటర్స్ అన్ని తగ్గుతాయి కాబట్టి దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ లేదు ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ట్రై చేయండి దీనివల్ల నష్టం లేదు అవైలబిలిటీ కూడా ఉన్నాయి ఓకే సో ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ థర్డ్ వీక్ తీసుకోవడం వల్ల దీనివల్ల కొలెస్ట్రాల్ తగ్గుతుంది బ్లాక్ తగ్గుతుంది హార్ట్ ఎజెక్షన్ ఫ్యాక్టర్ కూడా ఇంప్రూవ్ ఇంప్రూవ్ అవుతుంది ఇది ఓకే చూడమ్మా ఇది హార్ట్ పేషెంట్స్ కు ఇది మన ఇంట్లో ఉన్న వస్తువు ఇది రామవనం లాగా పనిచేస్తుంది మేము లక్షల వేల మందికి ట్రై చేసాము ఇది దీన్ని దాల్చిన దాల్చించకుంట చాలా మంది ఇది బిర్యానీలో మసాలా లాగా పడుతున్నాము మేము హార్ట్ పేషెంట్స్ కు దీన్ని ఒక రెండు పీసెస్ ఒక పీస్ తీసుకొని వాటర్లు వేసి బాయిల్ చేసి దీన్ని డికాక్షన్ దావమంటున్నాం దానివల్ల కొలెస్ట్రాల్ తగ్గుతుంది హార్ట్ బ్లాక్స్ క్లియర్ అవుతుంది హార్ట్ స్ట స్ట్రెంత్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది ప్లస్ ఎజెక్షన్ ఫ్యాక్టరీ కూడా ఇంప్రూవ్ అవుతుంది పంపింగ్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి సో సాయంకాలం మనం అందరం టీ తాగుతాం కరెక్ట్ నార్మల్ టీ బదులు ఈ హార్ట్ పేషెంట్స్ ప్రాబ్లం వాళ్ళు డౌట్ ఉన్నవాళ్ళు సో ఇన్స్టెడ్ ఆఫ్ నార్మల్ టీ టేక్ ఓన్లీ సినిమా టీ ఇంకా టీ కొంచెం కచ్చ చేసేసి చేసి వాటర్ లేసి బాయిల్ చేసేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ బాయిల్ చేసి దాని డికాక్షన్ తీసుకోవడం వల్ల మీకు ఇమ్మీడియట్ అయిపోతుంది మేము హార్ట్ పేషెంట్స్కు రెండు రామ్ చెప్తున్నాను ఒకటేమో అర్జున్ కచాల్ దీన్ని బార్క్ వేప వేప బార్కెట్లను అర్జున్ ఒక చెట్టు ఉంటుంది ఆ చెట్టు బెరడు అంతే ఆ చెట్టు బెరడు చీప్ గా దొరుకుతుంది ఒక ట్వంటీ రూపీస్ లో ఒక వన్ కేజీ దొరికిపోతుంది అంతే చాలా ఎకనామికల్ ప్రతి ఊర్లో కూడా దొరుకుతుంది బెరడు అర్జున్ క చాలా బెరడు ఇది బెరడు అర్జున్ చెట్టు దాని బెరడు సో అదే అది మేము చెప్తున్నానంటే సాయంకాలం ఏమో ఈ దాల్చినీ తీసుకోమంటున్నాము ఉదయమేమో అర్జున్కా చాలు అలానే పౌడర్ అమ్ముతుంది బార్క్ దొరుకుతుంది మా దగ్గర అవసరం లేదు ఎనీవేర్ ప్రతి ఊర్లో దొరుకుతుంది జస్ట్ అర్జున్కా బార్క్ ఇవ్వమంటే ఇచ్చేసేస్తారు ఎనీ ఆయుర్వేదిక్ షాప్ లో జస్ట్ ఒక పీస్ తీసేసుకుని వాటర్లో వేసేసి బాయిల్ చేయాలి అర్జున్కా చాలు ఉదయం తీసుకోండి దాల్చిని సాయంకాలం తీసుకోమంటున్నాను సో దట్ ఇట్ హెల్ప్ టు రిడ్యూస్ ద కొలెస్ట్రాల్ ఆల్సో హార్ట్ బ్లాక్స్ కూడా తగ్గుతుంది బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయి ఇప్పుడు ఈ రెండు కాంబినేషన్లు తీసుకోవాలి ఆ రెండు కాంబినేషన్లు తీసుకుంటే ఎఫెక్ట్ అదేమో అర్జున్ క బార్కేమో మార్నింగ్ తీసుకోండి దాల్చిన ఈవినింగ్ లేదు కలిపి కూడా తీసుకోవచ్చు ఈ మధ్యలో చిన్నపిల్లలకు కూడా హార్ట్ బ్లాక్స్ హార్ట్ ప్రాబ్లమ్స్ చాలా వస్తున్నాయి వాళ్ళకి చెప్తున్నాం అంటే కొంచెం అర్జున్ కచాల్ కొంచెం మిల్క్ లో ఏమంటున్నాం ఎట్లనే పిల్లలు మిల్క్ తీసుకుంటారు పాలల్లో బాగా మరికిచ్చేసి తీసుకోవడం వల్ల వాళ్ళ జనరల్ హెల్త్ కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది హార్ట్ హెల్త్ కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్ కూడా లేదు అండ్ ఇట్ ఈస్ ఎ నేచురల్ ఇంగ్రీడియంట్ వేర్ నాట్ రికమెండింగ్ ఎనీ మెడిసిన్ ఇట్ ఈస్ ఏ న్యాచురల్ ఇంగ్రీడియంట్ అండ్ ఇస్ వెరీ ఎఫెక్టివ్ ఆల్సో ఇవన్నీ చే మన ఒక పేషెంట్ వచ్చారు డాక్టర్ గారు అతను డాక్టర్ గారు యాంజియోగ్రామ్స్ చేయమన్నారు ప్లస్ టెన్స్ చేయమన్నారు ఒక నాలుగు మా దగ్గర అతనికి ఇష్టం లేదు డాక్టర్ గారు నా ఫియర్ ఉంది అతనికి సో మా హాస్పిటల్లో ఒక ఐదు రోజులు ఉంచేసుకొని ఈ జ్యూసెస్ ఇచ్చాం ఆ జ్యూసెస్ త్రీ టైమ్స్ ఇచ్చాం ఒకటో వారం లుక్కీ జ్యూస్ సెకండ్ వీక్ యాష్గాడ్ జ్యూస్ థర్డ్ వీక్ కుక్ కుకుంబర్ జ్యూస్ మార్నింగ్ దాల్చినీ చెక్క ఈవినింగ్ మధ్య ఇచ్చి కంటిన్యూస్గా ఇచ్చాం వాటర్ అడిగినప్పుడల్లా ఇదే ఇచ్చాం ప్లస్ లోకి సూప్ ఇచ్చాం లోకి కిచిడి ఆ మూడు రోజులు ఫుడ్ ఇవ్వాలి అతనికి ఓన్లీ సొరకాయ ఇచ్చాం ఓకే సొరకాయతోనే మధ్యాహ్నం కిచిడి చేసాం రాయిట్కి ఏమో సూప్ చేసాం ఎప్పుడు ఉన్నా అని ఇదే ఇంకా ఫోర్ ఫైవ్ డేస్లో అతనికి అతనికి బాగా హెల్త్ ఇంప్రూవ్మెంట్ అయిపోయింది మళ్ళీ అతను కార్డియాలజిస్ట్తో వెళ్ళాడు వాళ్ళు రెగ్యులర్ అతను చెప్పాడు యువర్ బెటర్ నౌ ఇప్పుడు ఇంకా అవసరం లేదు స్ట్రెంట్లు అని చెప్పాడు సో పేషెంట్ ఈజ్ పేషెంట్ ఈజ్ వెరీ వెరీ హ్యాపీ ఎవరికైతే బాగా ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఒక ఐదు రోజులు మా సెంటర్కి వచ్చేస్తే మేము వాళ్ళకి ఇంకా మెడిసిన్స్ ఇవ్వం లో ట్రీట్మెంట్ చేస్తాం మేము హృదయ బస్తీ చేస్తాము బాడీ మసాజ్ చేస్తాము శిరోధార చేస్తాము ఫుట్ మసాజ్ చేస్తాము అతను చాలా థెరపీస్ ఉన్నాయి మీరు ఇంట్లో చేసుకోవాలంటే ఒట్టి లోకి మీద ఫాస్టింగ్ ఉండండి లోకి కల్ప అంటాం ఉదయం జ్యూస్ తీసుకోండి మధ్యాహ్నం లోకితోన కిచిడీ తీసుకోండి లోకితోన సూప్ చేసుకోండి ఇవి తీసుకోవడం వల్ల యూ కెన్ ఫైండ్ ఇంప్రూవ్మెంట్ ఒక త్రీ డేస్లో ఫోర్ డేస్ ఒక ఫోర్ ఫైవ్ మాక్సిమం త్రీ మినిమం త్రీ డేస్ మ్యాక్సిమం ఒక ఫైవ్ డేస్లో మీ హార్ట్ హెల్త్ ఇంప్రూవ్మెంట్ అయిపోతుంది దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్ కూడా లేదు ఓకే అన్నిటికన్నా మన ప్రేక్షకులకు ఒకటి ఇంపార్టెంట్ ఏంటంటే ఈ హార్ట్ పేషెంట్లు బాడీ డీటాక్స్ చేసుకోవాలి గ్రీన్ డీటాక్స్ మేము చెప్పేది ప్రతి ఇంట్లో ఉండే ఈ వెజిటబుల్స్ ఇదేమి కొరియాండర్ అంటారు కొత్తిమీర ఇది ఏమో కరేపాకు ఇదేమో పుదీనా ఇంకా మెంతి ఆకు ఇంకోటి రెండు తమ్ములపాకులు ఐదు రకాల ఆకులు తీసుకోవాలి ఐదు రకాలు ఐదు రకాలు ఐదు రకాల ఆకులు ఇది గ్రీన్ ఆపిల్ ఇది గ్రీన్ ఇది గ్రీన్ కొంచెం వాటర్ వేసేసి దీన్ని జ్యూస్ చేసుకుని ఆఫ్టర్నూన్ లెవెన్ ఓ క్లాక్ కానీ ట్వెల్వ్ ఓ క్లాక్ ఒకసారి కానీ రెండు సార్లు తీసుకోవడం వల్ల మీ షుగర్ కూడా తక్కువ అవుతుంది బీపీ తక్కువైతుంది బాడీ డీటాక్స్ అవుతుంది జనరల్ హెల్త్ కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది ఒకవేళ మీకంట డాక్టర్ గారు మా మా ఊర్లో గ్రీన్ యాపిల్ దొరకడం లేదు అంటారు సో కెన్ పుట్ నార్మల్ యాపిల్ గ్రీన్ యాపిల్ కు మంచి రిజల్ట్ వస్తాయి మెజారిటీ ఏమో గ్రీన్స్ తీసుకొని ఇది ఇది గ్రీన్ ఇది గ్రీన్ రెండు కలిసిపోతుంది అనమాట సో గ్రీన్ యాపిల్ లేకుంటే కెన్ ఆల్సో ఆల్సోపు నార్మల్ యాపిల్ ఈజీ ప్రతి ఇంట్లో ఈ ఆకులన్నీ ఇంట్లో ఇంట్లో ఉంటాయి కరెక్ట్ ఒక ఇరవై ఇరవై నుంచి ఇరవై తీసుకోండి ఇరవై ఐదు కరేపాకు ఆకులు ఇరవై ఐదు తులసి ఆకులు ఇరవై ఐదు కరేపాకు పుదీనా ఆకులు ఒక రెండు మూడు తమలాపాకులు కూడా తీసుకోవచ్చు ఒక మూడు సో ఇవన్నీ ఒక ఒక్కొక్కటి ఇరవై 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 నుంచి లీఫ్స్ తీసుకొని గ్రీన్ యాపిల్తో దీన్ని గ్రీన్ జ్యూస్ ఉంటారు దీన్ని బాడీ డీటాక్స్ అవుతుంది జనరల్ హెల్త్ ఇంప్రూవ్మెంట్ అయిపోతుంది మీరు హార్ట్ హెల్త్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు ఉండవు సో నేను ఇప్పుడు ఈరోజు మన హార్ట్ పేషెంట్స్కు నేను చాలా ఇంపార్టెంట్ ఒకటి చూపి చూపిబోలుతున్నాను ఇట్ ఇస్ నాట్ ఎక్స్పెన్సివ్ ఆల్సో పేషెంట్ చాలామంది ఇంట్లో వెజిటబుల్స్ బాయిల్ వెజిటబుల్స్ తినమంటే ఒట్టి వెజిటబుల్స్ వాటర్లో బాయిల్ చేస్తారు వాటర్లో బాయిల్ చేయడం వల్ల ఆ విటమిన్సు న్యూట్రియన్స్ అన్ని వాటర్లోనే వెళ్ళిపోతాయి సో నేను ఒకటి చూపిస్తున్నాను ఇది మేము వాడతాం ఆ వెల్నెస్ సెంటర్లో ఇదే వాడతాం పేషెంట్స్ అందరికీ ఇది ఎనీ స్టీల్ షాప్లో దొరుకుతుంది అమెజాన్లో దొరుకుతుంది ఇస్ నాట్ కాస్ట్లీ ఆల్సో జస్ట్ త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్లో దొరుకుతుంది ఒకసారి కొంటే లైఫ్ టైం మన ప్రేక్షకులందరికీ ఇది ఇది ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలనుకుంటున్నాను ఎందుకంటే జనరల్ హెల్త్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది దీనిని దీన్ని వెజిటబుల్ స్టీమర్ అంటారు చాలా సింపుల్ ఒకవేళ ఇది కొనకున్న ఈ టెక్నాలజీ మీరు స్ట్రై చేయండి ఇది రెండు వెసల్స్లో ఉంటాయి దీనిలో ఒక వెసల్స్లో వాటర్ పోయాలి దీనిలో దీనిలో వాటర్ పోయాలి దీనిలో అన్ని మనకి మనం ఏదైతే కుక్ చేయాలనుకున్నామో అన్ని వెజిటబుల్స్ దీనిలో వెజిటబుల్స్ అన్ని వేసేసేసిన తర్వాత దీనికని హోల్స్ ఉంటాయి అంటే ఫస్ట్ వాటర్ హీట్ అయ్యి ఆ స్టీమ్ తో వెజిటేబుల్స్ అన్ని కుక్ అయిపోతాయి దానివల్ల వెజిటేబుల్స్ అనేది న్యూట్రిషన్ పోదు న్యూట్రిషన్ ఉంటుంది హెల్తీ ఉంటుంది అన్నిటికన్నా ఇంపార్టెంట్ అంటే చాలా టేస్టీ ఉంటుంది సో చాలామంది సాఫ్ట్వేర్ వాళ్ళు బిజీ ఉంటారు ఒక టైం సో ఇంట్లో అన్ని జస్ట్ కట్ చేసేసుకొని పొయ్యి మీద పెట్టేసి ఎగ్జాక్ట్గా ఫోర్ మినిట్స్లో వెజిటబుల్స్ ఆ రెడీ బై ద టైమ్ యూ కమ్ టు డైనింగ్ టేబుల్ మీద వచ్చేవరకల్లా జస్ట్ యువర్ హాట్ హాట్ వెజిటబుల్స్ ఆర్ రెడీ జస్ట్ యూ కెన్ పుట్ లిటిల్ పెప్పర్ అండ్ ఆల్ యూ కెన్ లిటిల్ లెమన్ పెప్పర్ జీరా ధనియా కొంచెం యూ కెన్ టేక్ ఇట్ అండ్ వెరీ హెల్దీ ఆల్సో అండ్ వెరీ టేస్టీ ఆల్సో మీరు ఇంకోటి ఏంటంటే హార్ట్ పేషెంట్స్ కానీ మిగతా పేషెంట్స్ కానీ ఇవి అందరూ ఒకటే కర్రీ చేసుకోవద్దు మనం ద కర్రీ షుడ్ బి మల్టీ కలర్ మనం ఏం చేస్తాం ఇంట్లో ఒక బీరకాయ కర్రీ చేస్తాం సొరకాయ కర్రీ చేస్తాం సో వీట్ ఓన్లీ వన్ సో వాట్ ఐఎమ్ రికమెండింగ్ దిస్ హార్ట్ పేషెంట్స్ ఒక కర్రీ అనేది ఒక ఎయిట్ ఒక మినిమం ఐదారు కలర్లో ఉండాలి క్యాప్సికమ్ వన్ కలర్ దిస్ కలర్ గ్రీస్ కలర్ దిస్ కలర్ అండ్ బీట్రూట్ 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 అండ్ ఆల్ మల్టీ ఆల్ మల్టీ క్యారెట్ అండ్ మల్టీ కలర్లో ఉండడం వల్ల మన మామూలుగా ఈ హార్ట్ ప్రాబ్లం లేని వాళ్ళు కూడా ప్రతి ఇంట్లో అట్లీస్ట్ ఒక వెజిటేబుల్ ఇలా చేయడం వల్ల వాళ్ళ జనరల్ హెల్త్ కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది డైజెషన్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది గట్ హెల్త్ ఉంటుంది దీనిలో అంతా ఫైబర్ ఉంటుంది సో దట్ కెన్ ప్రివెంట్ సో మెనీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఆల్సో బికాస్ నాట్ ఎక్స్పెన్సివ్ ఆల్సో ప్రిఫరబుల్గా మామూలుగా ఇంట్లో మీరు కూర చేస్తారు కదా కూర కూడా దీనిలోనే చేయమంటున్నాను నేను దీని నుంచి బాయిల్ చేసి దెన్ యూ కెన్ మేక్ ఎ కర్రీ ఓకే ఇంట్లో వీలైనంత వరకు ఇది వాడండి దీనివల్ల మీ జనరల్ హెల్ ఇంకోటి దీనివల్ల ఆయిల్ అవసరం పడదు అన్ని స్టీమ్ చేసుకోవచ్చు వేసుకున్న కొంచెం తక్కువగా తక్కువ అవసరం పడదు కూడా ఎందుకంటే దీనిలో పడిన అంత వెజిటబుల్స్ అన్ని కుక్ అయిపోతాయి దీన్ని వెజిటేబుల్ స్టీమ్ అని అంటారు అండ్ వెరీ వెరీ గుడ్ సో దీన్ని మీరు వాడండి వాడి మళ్ళీ మాకు ఫీడ్బ్యాక్ చెప్పండి ఎలా ఉందో వెజిటేబుల్ స్టీమ్ అన్న ఇలా హోల్ ఒకసారి దీన్ని వెజిటేబుల్స్ అన్ని కుక్ అయిన తర్వాత మనకు ఎలా తెలుస్తుంది అంటే దీనికి హోల్ ఉంటుంది దీని దీనిలో హోల్ ఉంటుంది యూ కెన్ ఆల్సో సీ ఆల్సో ఇలా పెట్టడం వల్ల వెజిటేబుల్స్ అన్ని కుక్ అయిన తర్వాత తెలుస్తుంది ప్లస్ దీనిలోకి వెళ్ళి యూ కెన్ గెట్ సమ్ స్టీమ్ ఆల్సో సో దట్ వెజిటబుల్స్ ఇఫ్ యూ వాంట్ యూ కెన్ రిమూవ్ అండ్ ఆల్సో చెక్ అండ్ పుట్ ఇట్ ఆల్సో దానివల్ల ఈజీ ఉంటుంది హెల్దీ ఉంటుంది సో దట్ యూ కెన్ అవాయిడ్ మెనీ ప్రాబ్లమ్స్ ఇది కొన్ని లేకున్నా కానీ మీ ఇంట్లో రెండు వెసల్స్ ఉన్నాయనుకోండి యూ కెన్ ఆల్సో డూ ఆల్సో లైక్ దట్ ఎనీ ఎనీవే యూ కెన్ డూ ఇట్ ఓకే ఇంకోటి ఏంటంటే హార్ట్ బ్లాక్స్ క్లియర్ చేయడానికి మేము ఒకటి ఒక జ్యూస్ చెప్తున్నాను ఒకటి సింపుల్ ఇంట్లో చేసుకోవచ్చు హార్ట్ బ్లాక్ క్లియర్ అయిపోతుంది వన్ కప్ లెమన్ జ్యూస్ వన్ కప్ జింజర్ జ్యూస్ వన్ కప్ గార్లిక్ జ్యూస్ గార్లిక్ జ్యూస్ వన్ కప్ వన్ కప్ వన్ కప్ వన్ కప్ ఇంకోటి వన్ కప్ యాపిల్ సెడర్ వెనిగర్ ఆపిల్ సెడర్ వెనిగర్ ఇవన్నీ నాలుగేసేసి కొంచెం స్లో ఫ్లేమ్లో కొంచెం బాయిల్ బాయిల్ చేయాలి కొంచెం బాయిల్ చేయాలి అట్లీస్ట్ ఈ నాలుగు కప్పులు ఒక రెండు కప్పులు అయినంత వరకు బాయిల్ చేయాలి అంటే ఇప్పుడు వాటర్ మిక్స్ చేయాలి వాటర్ అవసరం లేదు డైరెక్ట్ కుక్ చేయాలి కుక్ చేసిన తర్వాత కొంచెం ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత తీసేసి యాడ్ లిటిల్ హనీ అనేట్ హనీ పెట్టేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు ఒక గ్లాస్ వాటర్లో రెండు స్పూన్స్ మార్నింగ్ రెండు స్పూన్స్ ఈవినింగ్ తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ తగ్గుతుంది బ్లాక్ కంట్రోల్ అవుతుంది వెరీ ఎఫెక్టివ్ యూ కెన్ ఆల్సో యూస్ ఆమ్లా ఆల్సో పిసిరికాయలు అవైలబుల్ బిసిరికాయలు కూడా అవైలబుల్ ఉంటుంది ఇంకోటి ఏంటంటే ఇది టర్మరిక్ ఓకే మామూలుగా ఇంట్లో పసు పచ్చి పసుపంట దేన్ని ఓకే ఈ హార్ట్ పేషెంట్స్ ఇన్స్ ఆఫ్ నార్మల్ టర్మరిక్ దీనిలో కర్క్యూమినెట్ ఉంటుంది ఇంట్లో కూడా బెడ్ వేసుకోవచ్చు తొట్లో బెడ్ వేసుకుంటే వచ్చేస్తుంది ఈ కెన్ యూస్ దిస్ టర్మరిక్ అండ్ వెరీ ఎఫెక్టివ్ ఆల్సో సర్ సమ్ స్పెషల్ కేసెస్లో బీపీ ఉండడం వల్ల కూడా హార్ట్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది కదా అవును సో ఆ స్పెషల్ కేసు అవునమ్మా నేను చెప్తాను ఎందుకంటే చాలా చాలా మందికి బీపీ ఉండడం వల్ల కూడా హార్ట్ బీపీ కంట్రోల్ గా ఉంటుంది హై హై బీపీ ఎగ్జాక్ట్లీ హండ్రెడ్ పర్సెంట్ బీపీ కంట్రోల్ చేయడానికి వితౌట్ మెడిసిన్స్ కొన్ని నేను చెప్తానండి ఇది ఏంటంటే కరేపాక్ ప్రతి ఇంట్లో ఉంటుంది ఇది మనం పోరింపులో ఫ్రైలో వేసేస్తాము ఇంత ఇంత బంచ్ కర్రేపాకు తీసేసుకొని హాట్ వాటర్లో వేసేసి ఒక గ్లాస్ షుడ్ బికమ్ హాఫ్ గ్లాస్ మార్నింగ్ ఈవినింగ్ తీసుకోవడం వల్ల ఒక టెన్ డేస్లోనే మీకు యూ కెన్ సీ రిడక్షన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ మీరు లైఫ్ లాంగ్ మందులు వాడి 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 దానివల్ల కిడ్నీ ఖరాబ్ అవుతుంది స్టమక్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ట్రై చేయండి ఒకటి ఏంటంటే మీరు కర్రీపత్తా వాడండి ఇంకోటి ఏంటంటే దాల్చినీ అది చెప్పాను కదా దాల్చినీ అర్జున్గా చాలు వల్ల కూడా బీపీ కంట్రోల్ అవుతుంది ప్లస్ అనులోమ విలోమ్ చేయండి రోజు అరగంట అరగంట అన్లోములోం చేయండి స్లిప్పర్స్ లేకుండా బేర్ ఫుట్లో అట్లీస్ట్ గ్రాస్ గ్రాస్ మీద ట్రై చేయండి లేకపోతే శాండ్ మీద ట్రై చేయండి ప్లస్ మా వెల్నెస్ సెంటర్లో మేము అని చేస్తాం ఈ బీపీ పిషన్స్ కు శిరోధార ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ప్రొసీజర్ అమ్మా జస్ట్ ప్రెషర్ పడుకుంటే ఒక్కొక్క చుక్క ఆయిల్ పడుతుంది అంతే దానివల్ల కూడా బీపీ కంట్రోల్ అవుతుంది ప్లస్ ఇంకోటి ఏంటంటే ప్రతిరోజు ఆవు నెయ్యితోన ఫుట్ మసాజ్ చేయమంటాం మన ఫుట్లో కింది భాగంలో పడుకుంటప్పుడు బాగా రఫ్ చేయమంటున్నాం లెఫ్ట్ సైడ్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ రైట్ సైడ్ ఒక టెన్ మినిట్స్ రఫ్ చేయడం వల్ల కూడా కొంచెం హీట్ తగ్గుతుంది దానివల్ల బీపీ కంట్రోల్ అవుతుంది సాల్ట్ తగ్గించమంటున్నాము ప్లస్ ఈ గ్రీన్ జ్యూస్ రికమెండ్ చేస్తున్నాను ప్లస్ సాయంకాలం ఫుడ్ మానేసి లెట్ డెమ్ టేక్ ఓన్లీ ద బాయిల్ వెజిటబుల్స్ ఆయిల్ ఫ్రైడ్ ఫుడ్ అవన్నీ కొంచెం తగ్గించడం వల్ల మెడిటేషన్ చేయడం వల్ల డెఫినెట్గా ఈ కెమికల్స్ రోజు రోజు రెండు ట్యాబ్లెట్లు మూడు ట్యాబ్లెట్లు మెంగే బదులు ప్లస్ వాకింగ్ యోగా మా వెల్నెస్ సెంటర్లో వీహ ప్రొఫెషనల్ యోగా టీచర్స్ ఉంటారు వీ ట్రైన్ దేమ్ ఫుల్లీ వాళ్ళ ట్రైన్ చేసి వాళ్ళ మొబైల్లో కూడా రికార్డ్ చేసేస్తాము ప్లస్ మా హిన్ హౌస్లో అందరు డాక్టర్స్ ఉంటారు నేచురోపతి డాక్టర్ ఆయుర్వేదిక్ డాక్టర్ హోమియోపతి డాక్టర్ యోగా డాక్టర్ అండ్ ఆకుపంచే డాక్టర్ ఇవన్నీ థెరపిస్ట్ ఉంటారు ఇవందరం చూసేసి అతనికి బీపీ ఎలా వచ్చింది దేనివల్ల తగ్గించాలి మార్గం ఏమైంది వీల్ టెల్ ఆల్ ద న్యాచురల్ వేస్ చెప్తాం సో దట్ యు నో ఈజీగా వితౌట్ ట్యాబ్లెట్ వన్ యూ ట్రై సపోజ్ ఎవరైనా బ్లా చాలా మంది అంటారు డాక్టర్ గారు మాకు బ్లాక్ బ్లాక్స్ చాలా ఉన్నాయంటే ముందు మాది ట్రై చేయండి మీ నాచురల్ న్యాచురల్ అన్నీ ట్రై చేయండి కాకుంటే యూ గో టు యువర్ కార్డియాలజిస్ట్ అండ్ టేక్ ఒపీనియన్ దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ ఉండదు రియాక్షన్స్ ఉండదు దాని ఈజీ అవైలబిలిటీ ఆల్సో నేను చెప్పినవన్నీ ఈజీ అన్ని ఈజీలో అవైలబిలిటీ ఉన్నాయి కాబట్టి తప్పకుండా ట్రై చేయండి లేదంటే మా వెల్నెస్ సెంటర్లో మా క్యాంటీన్ కూడా ఉంది మా దగ్గర సో దే కెన్ కమ్ హార్ట్ పేషెంట్లు వస్తే వాళ్ళకి లో సొరకాయ సూప్ ఇస్తాము సొరకాయ కిచిడి ఇస్తాము సొరకాయ జ్యూస్ ఇస్తాము లోకాయ కల్పిస్తాము ప్లస్ వీ ఆల్సో సర్ మా దగ్గర ఆయిల్ లేకుండా సాల్ట్ తక్కువ ఉండడం ఉంది హెల్తీ ఫుడ్ మిల్లెట్ చేస్తాము సో దె కెన్ మా వెల్నెస్ సెంటర్కి వచ్చేసి వీ కెన్ హ్యావ్ లంచ్ మీరు హోటల్కి వెళ్తుంటారు డిఫరెంట్ డిఫరెంట్ హోటల్ సో మా దగ్గరికి నెలకు కోసారో ఫిఫ్టీన్ డేస్కి వస్తారు మీ ఫ్యామిలీతోనూ మా దగ్గరికి లంచ్కి రండి సో డిన్నర్ కి రండి బ్రేక్ఫాస్ట్ కి రండి సో దట్ ఇట్ టేస్ట్ డిఫరెంట్ ఫుడ్ సో హెల్దీ ఉంటుంది మీకు ఐడియా మేము చెప్తాం కానీ నాట్ ఓన్లీ కుకింగ్ వి ఆల్సో టెల్ హౌట్ టు ప్రిపేర్ ద ఫుడ్ ఆల్సో ఓకే అంటే నార్మల్ పేషెంట్స్ డీలింగ్ పేషెంట్స్కి కాకుండా బయటి వాళ్ళకి కూడా బయటి వాళ్ళకి కూడా రావచ్చు లిమిటెడ్ మెంబెర్స్కి రావచ్చు నో ప్రాబ్లం చాలా మంది మన సాఫ్ట్వేర్ ఇంజనీర్ వచ్చారు మా అమ్మాయి మా ఇంట్లో మిల్లెట్స్ ఎప్పుడు తినదండి మీ దగ్గరకి వచ్చినాక అలవాటు అయిపోయింది థ్యాంక్ యూ సో ఇంకో ఏదైనా అన్నాడు బయట మా హోటల్కి వెళ్తే నాలుగు వేలు బెల్ అయ్యేది మీ దగ్గర మూడు వందల యాభై రూపాయలు ఎకనామికల్ గా ఉంది హెల్త్ కూడా బాగుంది అలా వస్తుంటారు మా తనకి థ్యాంక్ యూ వెరీ మచ్ సో ఎవరికైనా కానీ హెల్త్ ఇష్యూస్ కిడ్నీ ఇష్యూస్ హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఏవైనా ఉన్నా ఉన్నప్పుడు న్యాచురల్ గా హీల్ చేసుకోవాలి అన్నప్పుడు కూడా డాక్టర్స్ గుప్తా వెల్నెస్ సెంటర్ లో మంచి ఆప్షన్ గా మనం చెప్పుకోవచ్చు నిజంగా సార్ చెప్పినట్టు అలోపతి మెడిసిన్ యూజ్ చేసిన తర్వాత ప్రతి దానికి ఇదే ఏ మెడిసిన్ కి కూడా సైడ్ ఎఫెక్ట్స్ లేవు అని డాక్టర్స్ కూడా చెప్పరు ఎందుకంటే ప్రతి మె సైడ్ ఎఫెక్ట్స్ ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి ఇవన్నీ గా పండే ఇంగ్రీడియంట్స్ కాబట్టి సార్ చెప్పిన ప్రతిది మనకి ప్రకృతిపరంగా వచ్చినవి కాబట్టి ఈ ని ఒకసారి ఫాలో చేయండి విజిట్ చేయండి గుప్తాస్ వెల్నెస్ ని కూడా థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్